Friends, good morning. ఈరోజైతే ఇలా ఉంది క్లైమేట్. సూర్యుడైతే కొంచెం వచ్చిండు. నైట్ నిన్న ఈవినింగ్ 6 నుంచి అసలు ఫుల్ వర్షాలు కదా, అసలు మామూలు వర్షం కాదు. మా కాలనీలో అయితే కొన్ని కింద లైన్ల వరకు అయితే పిచ్చి పిచ్చిగా వాటర్ వచ్చేసినాయి అనమాట. వచ్చే దారిలో కూడా అసలు ఫుల్ మోకాళ్ళ వరకు వాటరు. మన ఫ్లవర్స్ అయితే విచ్చుకుంటున్నాయి వర్షానికైనా కానీ ఏం యూజ్ లేదు. ఇది చూడండి, డ్రాగన్ ఫ్లవర్ కూడా వచ్చింది. అవన్నీ రాలిపోతున్నాయి, ఇవి మాత్రం ఏదో నిమ్మకాయ సైజులో వస్తుంది. సో చాలా వర్షం. నేను ఇంట్లో ఉండుంటే ఈ వర్షం నీళ్ళు పట్టుకొని ఇదంతా కడిగేసేదాన్ని. ఇదంతా నీళ్ళు పోస్తూ ఉంటే వచ్చేస్తుంది అనమాట. వాళ్ళైతే మొక్కలకైతే వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఎన్ని ఫ్లవర్స్ పూసినాయో చూడండి. ఇక్కడొక్కటి, అక్కడొక్కటి అయిపోయాయి. మొత్తం ఎన్ని అవి? 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. అమ్మ బాబోయ్, 11 ఫ్లవర్స్. నిన్న 2 ఫ్లవర్స్, 11 అడొకటి, 12 టోటల్. కరెక్ట్గా 12 ఫ్లవర్స్ పూసినాయి. అది ఇవాళ చెట్లకు నీళ్ళు పోసేది లేదు కాబట్టి మనమైతే కిందకి వెళ్ళిపోదాము. ఈ కొన్ని వంకాయలు అయితే వచ్చినాయి. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, నేనైతే వ్రతం ఏం చేసుకోను, ఎప్పుడు చేసినట్టుగానే పూజ. ఇది పొట్టివి చూడండి, పక్కన వాళ్ళ ఇంట్లోకి పోయినాయి. ఇవి పీటేశాలు చూడండి, ఇక్కడ ఒకటి ఉంది. ఏయ్, కింద నుంచి గీసుకొనైనా గిక్కొనైనా పోతాయి. పోయి కంపు కంపు చేస్తే వాళ్ళు ఒకటి పీకుతారు. అవి చూడండి, అది ఎట్లా వెళ్ళిపోయిందో చూసిరా. ఈ పక్కది డింగ్ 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 అని వెళ్ళిపోయింది. అరే కింద ఒకటి కూడా పూసింది ఫ్లవర్. ఆడుకుంటుంది చూడండి ఆ కవర్తో. <laughs> ఆ కవర్తో లాక్కుంటుంది. బర్డ్స్ అయితే వచ్చి చూసిపోయినాయి, అందుకేనైతే రైస్ పోస్తున్నాను. అది టైంకి వస్తాయి అన్నమాట. అట్లా ఎక్కడ ఫుడ్ వేస్తే అక్కడ వచ్చింది చూసిండ్రా. అలా లేట్ అయింది కదా ఈరోజు, ఇంకా టైంకి వచ్చేస్తాయి. అది చూడండి, వాటికి తెలిసిపోద్ది. వచ్చేసింది ఇక్కడికి.
పాపం వర్షం పడింది కదా నిన్నటి నుండి, ఇంకా ఫుడ్ కోసం వచ్చేస్తుంది చూడండి. నేను ఉన్నాను తెలియదు వాటికి, అందుకే వచ్చిపోయినాయి అవి. ఇక్కడ కూడా కొన్ని వద్దాం. అదిగో బుడ్డి అన్నీ వచ్చినాయి, అక్కడికి వెళ్ళిపోయినాయి నన్ను చూడగానే. ఇదంతా క్లీన్ చేసుకున్నాను, ఫ్రైడే కదా అందుకే మొత్తం అయితే క్లీన్ చేసినాను అక్కడ నుండి ఇక్కడ దాకా. ఈరోజు ఇంకొకటి జరిగింది ఏంటంటే, ఈరోజు నేను బండి తీసుకొచ్చుకోలేదు. నిన్న నైట్ ఫుల్ వర్షం కదా, ఇంకా బండి అయితే తీసుకొచ్చుకోలేదు. అందుకే అంతా బండి ఉన్నా కూడా క్లీన్ చేస్తాను. ఈ క్లీన్ చేసేటప్పుడు ఇవి వచ్చినాయి చూడండి. తినండి తినండి పుట్టిలారు, మిమ్మల్ని నేనేమంటా. మనకైతే ఇంకొక ఎలుక పడింది, దగ్గర నుండి చూపిస్తా. ఇదన్నమాట మన ఎలుకరాజు. ఈ ఎలకరాజుతో నాకు అసలు ఇన్ని ఉన్నాయని నేను అనుకోలేదు. మామూలుగా పెట్టేసి వెళ్ళిపోయినా, కార్లో వస్తున్నాయి. కాకపోతే ఇది సుందెలకలు ఉంటే చాలా డేంజర్ అనమాట. దాని ముక్కు చూసిర్రా, దాని కళ్ళు చూడండి, ముక్కు చూడండి, అసలు ఇన్ని ఎలుకల బాబోయ్. ఇది ఇందులో పడింది అనమాట. ఇది పాపం వర్షానికి తడిసింది, నైట్ అంతా వర్షం పడింది కదా, ఇది ఎప్పుడు పడిందో నేను చూడలేదు. ఇంకా వర్షంకి తడిసి అలా వణుకుతుంది, కానీ ఇంకా మనం ఏం చేయలేం దీన్ని. ఇంకా దీన్ని చంపేయాల్సింది, డేంజర్ కదా అంతే. చూడండి వర్షం పైన పడినట్టుంది వీపులో, ఇలా మొత్తము వచ్చేసింది. ఇంకా దీన్ని తీసుకెళ్ళి ఇలా వాటర్ ఉన్న బకెట్లో నేను ఆల్రెడీ వాటర్ ఫిల్ చేసినాను, కడిగేటప్పుడు చూసిన అనమాట. ఇదంతా కడిగేటప్పుడు ఇందులో వదిలేస్తాను, సారీ అంతే. పాపం ట్రై చేస్తుంది అది అలా. ఇంకొన్ని వాటర్ ఇప్పేస్తా. ఇంకా మనమైతే ఇల్లు క్లీన్ చేసుకుందాము. క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకొని టిఫిన్ చేసుకొని షాప్కి అయితే వెళ్ళిపోదాం. చూడండి ప్రాణం కోసం ఎంత కొట్టుకుంటుంది. అది ఎలా స్విమ్ చేస్తుంది చూడండి, ఎక్కడి నుంచి వెళ్ళిపోవచ్చేమో అని. ఇంకా అలా ట్రై చేసి ట్రై చేసి చనిపోతుంది.
పాపం. ఇల్లు మాప్ కూడా పెట్టేశాను. నెక్స్ట్ కర్టన్స్ అన్నీ కిందేసి ఈ ఫ్యాన్స్ అన్నీ ఆఫ్ చేసి ఇంకా నెక్స్ట్ మనమైతే ఇలా మ్యాట్స్ అన్నీ ఉంటాయి, ఇలా కింద వేసుకోవాలి మళ్ళీ. ఈ చిన్న చిన్న పనులన్నీ మనం చూపించలేము వీడియోలో. ఇవన్నీ కూడా 5 మినిట్స్ పడుతుంది కదా ఈజీగా, ఈ ఫ్యాన్స్ ఆఫ్ చేసి ఇవన్నీ చేయడానికి. ఇలా ఈరోజు మన బ్రేక్ఫాస్ట్కి అయితే నేను పొట్టు మినపప్పు నానబెట్టినాను వడకి. ఇది నేను ఇలానే మిక్సీ వేస్తాను అనమాట, మొత్తం పొట్టు తీసేయను, ఇలానే మెత్తగా వేస్తాను. అందుకే కొంచెం బ్లాక్ బ్లాక్ వస్తాయి ఇవి. నేనైతే ఇప్పుడు వీటిని మిక్సీకి వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టి నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోతాను. చూపిస్తా ఏమేమి వేస్తాను అనేది. ఇలా నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు. నేను ఉప్పు ఇప్పుడే కలిపేస్తాను అనమాట. ఇప్పుడు మొత్తం మంచిగా ఆ మిక్సీలోనే అవుతుందని చెప్పేసి నేనైతే మిక్సీలో వేసేసి ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాం. ఇలా మెత్తగా పట్టేసుకున్నాను. మనకు ఇది చూడడానికి బరక బరకగా అనిపిస్తుంది, ఎందుకంటే పొట్టు ఉంది కదా దానివల్ల. ఇలా ఇలా పట్టుకున్న పిండిని మనం ఒక హాఫ్ అన్ అవర్ తీసి పక్కన పెట్టుకుందాం. బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ మనము ఈ గిన్నెలు అయితే తోమేసుకొని పూజ చేసుకొని అప్పుడు వడ అనేది వేసుకుందాము. అయితే జామ పండ్లు చూడండి, రెండు పండిపోయినాయి. ఇగో పండిపోయి ఇక్కడ పడినాయి చూడండి, ఈ చెట్లలో పడింది ఇది. ఇటు సైడ్ ఉన్నాయి, నేను చూసుకోలేదు. ఇలా పండి ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు మనం నైవేద్యానికైతే ఇగో ఇక్కడ పండు కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. కట్ చేసినాక చూపిస్తాను. వీటి ఆటలు చూడు, ఈరోజు మూడే ఉన్నాయి, కాళ్ళు వచ్చినాయి తిరుగుతున్నాయి నాటకాలు. ఇవి ఎంత బాగుంది ఫ్రూట్ అయితే, చాలా బాగున్నాయి చూడండి మన ఫ్రూట్స్. ఇక్కడ చూడండి వచ్చినాయి రాక్షసులు తోకలు ఊపుకుంటా. ఇవన్నీ ఎక్కడెక్కడో దెబ్బలు తాకించుకుని వస్తున్నాయి. ఆయిల్ అయితే పోసేసుకున్నాను. నెక్స్ట్ మనము ఇది పిండిలోకి, వడ ఉంది కదా, వడపిండిలోకి కొంచెం జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు ఇవి ఇందులో వేసి మంచిగా మిక్స్ చేసుకుందాము, కలిపేసుకుందాము. వంట సోడా గిన్నె అవసరం లేదండి. మంచిగా ఇదంతా మనం ఒకసారి వాటర్ తడుపుకున్నాం అనుకోండి, మనకంతా అతుక్కోపోదన్నమాట. అలా ఇదంతా వేసి కలుపుకుందాం. ఇలా చేసుకోవాలన్నమాట. మొత్తం కలిపేసి ఇలా చిన్న హోల్ చేసి మన చేయి మీదనే ఇలా వాటర్ పెట్టినామనుకోండి, మన చేతికి పెద్దగా అతుక్కోదన్నమాట. ఇంకా ఇది తీసుకెళ్ళి ఆయిల్లో వేసుకోవడమే. ఇలా అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనము ఈ ఫస్ట్ వేసిన తిప్పుకుందాము. పొట్టుపప్పు కాబట్టి ఇవైతే ఇలానే అయితే, అంటే కొంచెం బ్లాక్ లాగా అట్లా కనిపిస్తాయి అన్నమాట. ఇది ఆయిల్ పైకి వస్తుందని కొంచెం భయం అవుతుంది, అంటే మనం తిప్పేటప్పుడు బయటకు వెళ్ళిపోద్ది కదా ఆయిల్, అంతే అన్నమాట. అందుకే స్లోగా వేస్తున్నాను. ఈరోజు లంచ్ అయితే ఏం లేదు. ఇవాళ సత్యనారాయణ వ్రతం ఉంది, అక్కడికి వెళ్తున్నాను. అక్కడ కూడా వీలుంటే పీట, అదే సత్యనారాయణ పూజ జరిగిన పీట ఉంటుంది కదా, అది చూపిస్తాను. ఈరోజు లంచ్ కూడా అక్కడే అన్నమాట. అందుకే నేనైతే లంచ్ ఏం ప్రిపేర్ చేసుకోవట్లేదు, షాప్కి కూడా వెళ్ళట్లేదు. ఇవి అయ్యాక చూపిస్తాను. మన వేడి వేడి వడలైతే రెడీ అయిపోయినాయి. వడలతోని పల్లి చట్నీ, కరివేపాకు పొడి, కారం పొడి, ఇదన్నమాట ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ అయితే వడ. పొట్టుపప్పు కాబట్టి మనకు అలా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ నేను అక్కడ వెళ్ళిన తర్వాత అయితే కొన్ని క్లిప్పింగ్స్ పెడతాను, ఏవి మన దేవుడివి పూజకి వెళ్ళినవి. ఒక్కసారి అయితే టేస్ట్ చేద్దాము. చూడండి, ఫుల్ కాలుతుంది. కారం పొడి, చట్నీ అయితే నాకు చాలా ఉండాలి, నేను ఎక్కువ తింటాను చట్నీ అయితే. చాలా బాగుంది పల్లి చట్నీ, కారం పొడి తిన్నాం కదా. ఇప్పుడు కరివేపాకు పౌడర్తో తిందాం, పొడితో. వాడైతే చాలా బాగుంది స్మూత్గా. నెక్స్ట్ మనం పూజలో కలుద్దాం.
నేనైతే వ్రతానికి వెళ్ళొచ్చాను. అంటే గృహప్రవేశం ఉండే, గృహప్రవేశం ప్లస్ సత్యనారాయణ వ్రతం అనమాట. అవి చూసుకొని అయితే వచ్చాను. ఇప్పుడు పప్పీస్కి అయితే రైస్ కలిపినాను.
పొద్దుగాల లేచి ఇక నేస్తూనే ఉన్నా. ఏం చేయాలి మరి ఇక? ఇక మా ఆయన ఇల్లు, నేను ఇల్లు ఊకుతుంది మెల్లగా అన్నాడు. ఆయన ఇల్లు ఊకిండు, ఇల్లు తుడిచిండు. ఒక రూమ్ మనం తిడతారు ఇక అనుకుంటారు ఇక పనుల పూట అని ఇక నేసుకుంటూ చేసిన. చేసి ఇక వెళ్ళాక ఆయన పెట్టిన తిండి అంతా అరిగిపోయినట్టు నాకు నడిచిపోయి నడిచేసేసరికి.
ఇది డ్రాగన్ ఫ్లవర్ విచ్చుకోక ముందండి. ఇది చూడండి ఎంత బాగుందో, విచ్చుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.